బిగ్ బాస్ హౌస్ లో సినిమా సైన్ చేయడం కోసం కమిట్మెంట్లు తీసుకుంటున్న ఆదిత్యవం. ఆదిత్య ఆల్రెడీ హీరోనే కదా, ఆయన కమిట్మెంట్ తీసుకోవడం ఏంటని అనుకుంటున్నారా? ఆదిత్య ఇక హీరోగా చేసే టైం ఎక్స్పైర్ అయిపోయిందని డైరెక్టర్ గా మారుదామని అనుకుంటున్నారట. ఇక ఇందులో భాగంగా తన మనసులో మాట ఇంటి సభ్యుల ముందు వ్యక్తం చేశారు. అప్పుడు హౌస్ మేట్స్ అందరూ కూడా హౌస్ లో ఉన్న వాళ్ళలో బెస్ట్ యాంకర్ ఎవరు సార్ అని చెప్పి ఆదిత్య గారిని అడగటం జరిగింది. Best anchor in the sense positive వేలో లేకపోతే బ్యాడ్ వేలోనా అని అడుగుతాడు ఆదిత్య. దానికి ఏదైనా పర్వాలేదని హౌస్ మేట్స్ అంటారు. ఇక దానికి Prithvi is the best anchor in positive way అంటారు ఆదిత్య. అయితే మరి పృథ్వీని హీరోగా తీసుకుంటారా అని సీత అడుగుతుంది. ఓకే, లాక్ చేసేస్తాను పృథ్వీకి, ఇబ్బంది లేకపోతే అని అంటాడు ఆదిత్య. ఇక తర్వాత హీరోయిన్ గురించి చర్చ జరుగుతుంది. అప్పుడు హీరో పృథ్వీ నాకు ఒక సెంటిమెంటల్ స్టోరీ కావాలని, ఏడ్చే హీరోయిన్ కావాలని అడుగుతాడు. ఇక దానికి అందరూ కూడా హౌస్ లో ఎవరు బాగా ఏడుస్తారు అని చెప్పి ఒకరినొకరు చూసుకోవడం మొదలు పెడతారు. అప్పుడు ఆదిత్య గారు Sita is the perfect choice అని చెప్తాడు. దెబ్బకి హౌస్ మేట్స్ అందరూ కూడా గట్టిగా నవ్వేస్తారు. అక్కడితో మెయిన్ క్రూ అయితే సెట్ అయింది ఆదిత్య గారి సినిమాకి. మరి ఈ సినిమా కమిట్మెంట్ ఏదైతే ఆదిత్య గారు తీసుకున్నారో ఇది బిగ్ బాస్ హౌస్ కే పరిమితం అవుతుందా లేక రియాలిటీలోకి వస్తుందా అనేది తెలియాల్సి ఉంది. ముందు మీరు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేదాకా వెయిట్ చేయక తప్పదని చెప్పొచ్చు. ఇంతకీ ఈ సినిమా ఆడుతుందని మీరు అనుకుంటున్నారా? అసలు ఈ సినిమా కంప్లీట్ చేయగలుగుతారని మీరు అనుకుంటున్నారా? ఒకవేళ అంతా అనుకున్నట్లు జరిగితే ఈ సినిమా ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.